కాలరెగరేసుకుని సమాధానం చెప్పే ప్రవర్తన చూపించాలి.
హ్మ్.
నీ ఆలోచన, నీ ప్రణాళిక ప్రకారం.
హ్మ్.
అవతలోడ తప్పుడు నీ ఆర్గ్యూ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా ఏం చేసినా కరెక్ట్ అని చెప్పే అంత వెరితనం వీళ్ళకైతే లేదు వైసీపీలో ఉన్న కేడర్కి.
హ్మ్. హ్మ్.
మిగతా పార్టీల్లో ఉంది అది, వాళ్ళోడు పొడి చేసినా సరే అద్భుతం అని.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి అట్టా లేదు వైసీపీ కేడర్లో.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి తమ నాయకుడు ఒక మంచి పని చేయాలి, దాన్ని సమర్థించుకుంటూ వెళ్ళాలనే తత్వం ఎక్కువ ఉంటుంది వీళ్ళకి.
అవును.
ఓ పది శాతం ఇరవై శాతం మూర్ఖత్వం ఉండేవాళ్ళు ఉండొచ్చు, కానీ మెజార్టీ కార్యకర్త అయితే తాము కాళ్ళ కాళ్ళు ఎగరేసుకునేటట్టు ఉండాలని కోరుకుంటారు.
హ్మ్.
ఇక్కడ మిస్ అయింది అదే.
హ్మ్. కానీ సార్ రెండు దఫాలుగా లాస్ట్ టైం కానీ ఇప్పుడు కానీ చూసుకుంటే, అంటే మన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసినా ఇప్పుడు చూసినా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఒక నిర్మాణాత్మక పాత్ర పోషించడంలో అసెంబ్లీలో ఆ, ఇద్దరు వైఫల్యం చెందుతున్నారా? అవి కారణాలు కూడా కేవలం ఒక సాకులుగా మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వైసీపీ కూడా అదే పనిచేసింది.
ప్రజాస్వామ్య స్ఫూర్తి ఎప్పుడో చచ్చిపోయిందండి. అంటే ప్రజల ఆలోచన తీరులోనూ మార్పు రావట్లేదు ఆంధ్రాలో. తెలంగాణ బెటర్ నన్ను అడిగితే. ఇవాళ తెలంగాణ శాసనసభ చాలా పర్ఫెక్ట్గా నడుస్తుంది. ప్రతిపక్షం ఉంటుంది, అధికార పక్షం ఉంటుంది, మూడో పక్షం ఉంటుంది, చక్కటి చర్చలు జరుగుతున్నాయి.
అవును.
వెటకారమ విమర్శ ఇది పక్కన పెడితే అది నిర్మాణాత్మకం. మనం ఇదివరకు చెప్తుండేవాళ్ళు మన మేధావులందరూ కూడా, ఏది ఆంధ్ర వాళ్ళు నేర్పారు తెలంగాణకి, పరిపాలనా విధానం ఏంటో నేర్పారు, లేకపోతే వ్యవస్థ ఏదో నేర్పారు.
అవును. ఉమ్.
ఇప్పుడు మనం నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర చూసి. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకళ్ళకొకళ్ళు కర్రలు కత్తులు నూరుకున్నారు, కానీ సభకి ఇద్దరూ అటెండ్ అవుతున్నారు.
ఉమ్.
సరే కేసీఆర్ని పక్కన పెట్టేయండి, కానీ వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే అటెండ్ అవుతున్నారు కదా. కేసీఆర్లో అభిజాత్యం ఉంది, అహంకారం ఉంది, అతను రాలేకపోతున్నాడు సభకి.
అవును.
కానీ కేటీఆర్ హరీష్ రావు లీడ్ చేయడం, సభ నడుస్తోంది, చక్కటి పాయింట్తో రైజ్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకు నేను కూడా అనేది అదే, ఇక్కడ నీకు చేతనైతే జగన్మోహన్ రెడ్డి అట్లా బాయ్కాట్ చేసి కూర్చో, పార్టీని పంపించు, ఎమ్మెల్యేలు పంపించు, వాళ్ళు ఇప్పుడు సక్సెస్ అవుతారు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
పదకొండు మంది ఉన్నారు, వాళ్ళు చక్కటి పాయింట్లు, వాళ్ళు క్రమశిక్షణ నేర్చుకుంటారు. వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, అధికారంలో ఉన్నప్పుడు నేర్చుకోలేము.
అవును. ఉమ్.
ఎందుకని ఉన్నదాన్ని చప్పట్లు కొట్టాల.
ఉమ్.
అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిలదీయడము, పాయింట్ టు పాయింట్.
అవును.